Welcome to my channel. ఈరోజు అయితే ఉసిరికాయలు మా చెట్టుకు కాసాయండి. ఖరాబ్ అవుతున్నాయని నిల్వ చేద్దామని ఇగో ఇలా అయితే ఉడికేసుకుంటున్నా. పది నిమిషాలు అయింది ఫ్రెండ్స్, ఇవి ఉడికినాయో లేదో చూద్దాం. చూడండి, ఇగో ఉసిరికాయ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఉసిరికాయలు అయితే ఉడికేసాం కదా, ఇక చల్లగా అయినాయి. ఇక చల్లగా అయినాకనైతే ఇగో ఇలా ఒలుసుకోవాలి. ఈ విధంగా అయితే ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇగో ఈ కప్పుతోని మూడు కప్పులు అయ్యాయి. కప్పున్నర అయితే చక్కెర వేస్తున్నా నేను. చక్కెర అయితే పౌడర్ పట్టుకున్నా అండి. పౌడర్ అయితే ఇప్పుడు ఇందులో కలుపుకుంటున్నా. కలుపుకొని అయితే ఒక ఇరవై నాలుగు గంటలు ఉంచుకోవాలండి. తర్వాత ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నా. చక్కెర అయితే మిక్సీ పట్టుకొని రేపైతే ఎండలో ఆరబెడతానండి. ఎండబెట్టి స్టోరేజ్ చేసిన వీడియో అయితే మళ్ళీ పెడతాం. అంతవరకు దాకా చూస్తూనే ఉండండి my channel. Bye friends అందరూ.